ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ ముద్దు మాటలాడు ముప్పి నరుని కంటే మందలింపు చేత మంచి గోరు మిత్రుడెంతో నీకు మేలు చేకూర్చును తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, ఈ సమాజంలో ముద్దు ముద్దు మాటలాడే ముప్పి నరుని కంటే, అనగా మూర్ఖుడైన మిత్రుడి కంటే నీ యొక్క శ్రేయస్సును, నీ యొక్క క్షేమాన్ని కోరేటువంటి మంచి మిత్రుడు తన మందలింపుల చేత నీలోని మంచిని కోరుకొనే మిత్రుడెంతో నీకు మేలు చేకూరుస్తాడు అని అభిప్రాయం. కనుక నీవు మాటల గారడితో నిన్ను ముద్దు ముద్దుగా మాటలాడించి ఆ రకంగా నిన్ను మాటల గారడి అనే వాడి మాయలో పడవేసి నిన్ను దెబ్బతీసే అల్పబుద్ధులతో సావాసం చేయకుండా అట్టి వాళ్లకు నీవు దూరంగా ఉండి నీ మంచిని కోరుకునే మంచి మిత్రుడి యొక్క, సజ్జని యొక్క, అంటే సజ్జనాలి యొక్క సాన్నిహిత్యాన్ని నువ్వు కోరుకున్నట్లయితే వాడు నీకు మందలించైనా సరే, నాలుగు చెంపదెబ్బలేసైనా సరే నీలోని మంచిని కోరుతూ నీ యొక్క శ్రేయస్సును కాంక్షిస్తూ నిన్ను నీలో ఒక గొప్ప మార్పుని తీసుకొచ్చే మార్గాన్ని వాడు నిర్దేశిస్తాడు. ఆ రకంగా నిన్ను మంచి మార్గంలో తను నడుస్తూ తను నడిపించేటువంటి మంచి మిత్రుడి సాన్నిహిత్యం నీకు బహుళ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది అని ఈ పద్య తాలూకు గొప్ప సందేశాన్ని అందిస్తుంది. మిత్రులారా, తెలుసుకోవాల్సింది ఒకటే, మూర్ఖపు మిత్రుడి గారడి మాటల కన్నా మంచి మిత్రుడి చెంపదెబ్బలే మిన్నా. ఈ మాటను మనం మర్చిపోకుండా జీవితంలో మంచి మిత్రుల సాన్నిహిత్యంతో జీవించడం వల్ల గొప్ప వాళ్ళ స్నేహం, సజ్జనుల స్నేహం ఎప్పటికీ ఎప్పటికీ బహుళ ప్రయోజనాన్ని, గొప్ప మేలే చేస్తుంది అని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkatarajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.